హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to MANASA VLOGS. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజు నేనైతే పచ్చి అలసంద గింజలు, లేత అలసంద కాయలు, పీంచి గింజలతో పులుసు పెట్టి మా రాయలసీమ స్పెషల్ సంగటి అయితే చేయబోతున్నానండి. లాంగ్ వీడియో చేస్తున్నాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే సంగటి చేయమని చెప్పి ఒక అమ్ము సిస్టర్ అయితే చాలా రోజులుగా అడుగుతుందండి. అందుకే ఈ వ్లాగ్లోనే సంగటి పులుసు చాలా బెస్ట్ కాంబినేషను చేస్తామనుకుంటున్నాను. పదండి చూసేద్దాం.
ముందుగా కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న పచ్చి పీంచికాయలు, లేత అలసందకాయలండి ఇవి. లేత అంటే ముదిరిపోని అలసందకాయలు, పీంచి గింజలు, అలసందర గింజలు, పచ్చి గింజలు అన్నీ అయితే నీట్గా శుభ్రం చేసి కడిగి పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ అయితే వెలిగిద్దాం. స్టవ్ వెలిగించి తగినన్ని నీళ్ళు పోసి అయితే ఓ 50% ఉడికించుకుందాం. దగ్గర దగ్గర అయితే ఉడికొచ్చినాయండి. ఇంకా కాసేపు అయితే ఉడికించుకుందాము. గింజలు కాయలు అయితే ఉడికిపోయినాయండి. ఒక చూడండి, ఒక 80% 70% ఉడికించుకుంటే చాలు. ఇప్పుడైతే దించేసుకుందాం. దించేసుకొని పెనం అయితే పెట్టుకుందామండి. ఆయిల్ అయితే వేసుకున్నా నేను ముందుగానే. ఆయిల్ వేసుకొని పెనం పెట్టుకొని స్టవ్ అయితే వెలిగించుకుందాం. ఇప్పుడు ఆయిల్ అయితే వేడైందండి. సాసులు, జీలకర్ర, కాస్త మెంతాలు అయితే వేసుకుందాం. సాసులు అయితే చిటపట్లాడిపోయాయండి. పోపు దినుసులు ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డలు అయితే వేసుకుందాం. అందులోకే ఒక 7-8 తెల్లగడ్డ పాయలండి, పొట్టు వలిసి సన్నగా కట్ చేసుకున్న తెల్లగడ్డ పాయలు. ఇప్పుడైతే సన్నగా కట్ చేసుకున్న ఒక కప్పు టమోటా ముక్కలు అయితే వేసుకుందామండి. వేసి టమోటా ముక్కలు కాస్త మెత్తపడే వరకు అయితే వేపుకుందామండి. టమోటాలు అయితే బాగా మెత్తపడ్డాయండి. ఇప్పుడైతే పచ్చి కరివేపాకు వేసుకుందాము. నాటి కరివేపాకు అండి. పులుసుల్లోకి కానీ అన్నిటిలోకి కరివేపాకు మంచి టేస్ట్ని ఇస్తుంది, మంచి సువాసన కూడా ఇస్తుంది. స్పెషల్గా పులుసుల్లోకి అయితే పచ్చి కరివేపాకు చాలా బాగుంటుందండి. వేసైతే కలుపుకుందాం. కలిపేసుకున్నా ఇప్పుడు పసుపు అయితే వేసుకుందామండి. ధనియాల పొడి ఒక పెద్ద టేబుల్ స్పూన్ అంత వేసుకుందాం.
ఇప్పుడు కారం కూడా 1 టేబుల్ స్పూన్ అంత వేసుకుందామండి. వేసి అయితే బాగా కలుపుకుందాం. ఇప్పుడు మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న గింజలు కాయలు అయితే వేసుకుందామండి. నీళ్ళు అయితే వేసుకోకూడదు. ఈ గింజల్ని కాయల్ని మొత్తం అయితే వేసుకుందాం. ఈ నీళ్ళు వంపేసి వేసి అయితే ఒకసారి బాగా కలుపుకుందాము. ఎక్కువ టైం అయితే ఉడకాల్సి రాదండి, ఎందుకంటే మనం గింజలు ముందే ఉడికిచ్చేసాం కాబట్టి ఎక్కువ టైం అయితే ఉడికే పని ఉండదు. కారం పట్టేలాగైతే శుభ్రంగా కలిపేసుకున్నాం అన్నమాట. ఇప్పుడు తగినన్ని నీళ్ళైతే పోసుకుందామండి. ఎక్కువ నీళ్ళు కూడా అవసరం లేదు. గింజలు కాయలు మునిగే మాత్రం పోసుకుంటే చాలు. ఇలాగే కాసేపు అయితే ఉడికించుకుందాము. మన గింజల పులుసు అయితే ఇప్పుడు ఉడికి దగ్గర పడిందండి, చిక్కబడింది కూడా. పులుపు అయితే పోసుకుందామండి. ముందుగా ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే నానబెట్టి గుజ్జు తీసి పక్కన పెట్టుకున్నాను. దాన్ని అయితే పోసి కాసేపు ఉడికించుకుందాము. ఇప్పుడు జీలకర్ర పొడి ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకుందామండి. అలాగే కర్రీ మసాలా 1 టేబుల్ స్పూన్ అంత వేసుకుందాం. వేసి కాసేపు ఆయిల్ పైకి తేలే వరకు అయితే ఉడికించుకుందామండి. పులుసుకి ఉప్పు వేయడమే మర్చిపోయానండి, ఇప్పుడు చూస్తే ఉప్పు వేయలేదు. నాలా కాకుండా మీరు ముందే వేసుకోండి ఉప్పు అయితే. ఉప్పు వేసి ఓ 5 మినిట్స్ అయితే ఉడికించుకున్నానండి. ఫైనల్గా పీంచి గింజలు, అలసంద గింజలు, పచ్చి లేత అలసంద కాయలు, పీంచికాయలు పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని దించి అయితే కాసేపు పక్కన పెట్టుకుందాం, సంగటి చేసుకుందాం.
శుభ్రంగా కడిగి పెట్టుకున్న స్టోర్ బియ్యం అండి, కూపన్ బియ్యం అంటాం మేమైతే. మామూలు బియ్యం కూడా ఏదైనా వేసుకోవచ్చు, స్టోర్ బియ్యమే వేస్తాను నేను సంగటికైతే. కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో ముప్పావు పాత్ర అయితే వేసుకున్నానండి. 2 పాత్రలు నీళ్ళు అయితే పోసుకున్నాను. నాకు అమ్ము అయితే అడుగుతానే ఉంది, మన సబ్స్క్రైబరు పుంగునూరు అన్నమాట అమ్మది, సంగటి చేసి పెట్టమ్మా, సంగటి చేసి పెట్టు పక్కా కొలతలతోని. నేను ఇలా కొలతలు చూపించడానికి పోస్తున్నానే తప్పిస్తే, లేకపోతే ఒకేసారి కడిగి నాకు ఒక అందాజుగా అయితే పెట్టుకునేసేదాన్ని సంగటికి. ఇలా పెట్టయితే దీన్ని ఉడికించుకుందామండి కాసేపు. బియ్యం అయితే ఒక 80% ఉడికిన తర్వాత అయితే పిండేసుకోవాలండి. ఇంకా ఉడకాలన్నమాట. ఉడికిన తర్వాత అయితే రాగి పిండి వేసుకుందాము. సంగటికి బియ్యం అయితే ఉడికిపోయినాయండి. ఇది కరివేపాకు ఏందో అనుకోవద్దండి, పులుసులో కలిపాను కదా గంటితో, అదే గంటితో కలిపాను, అప్పుడు వచ్చేసింది. ఇప్పుడు చూడండి 80% అయితే బియ్యం ఉడికిపోయిండాయి. ఇప్పుడైతే పిండి వేసుకొని ఒక కప్పు పిండి, ఈ కప్పుతో ఒక కప్పు అయితే వేసుకున్నానండి. వేసుకొని అయితే ఇలా హై ఫ్లేమ్ మీద ఒక 5 మినిట్స్ పెట్టుకుని ఉడికించుకుందాము. తర్వాత అయితే లో ఫ్లేమ్ మీద ఉడికించుకుందామండి. హై ఫ్లేమ్ మీదనే పెడితే సంగటి అయితే మాడిపోతుంది. ఇలా మాకు సంగటి పులుసు సాంబార్లు అంటే చాలా ఇష్టము. మా రాయలసీమలోనే సంగటి ఫేమస్ అనుకోండి. సంగటి లేకపోతే ఒక రోజు పొద్దుపోదు. పొద్దున్న అన్నా, మధ్యాహ్నం అన్నా, సాయంత్రం అన్నా ఏదో ఒక పూట ఖచ్చితంగా సంగటి ఉండాలి. ఇప్పుడు పుంగనూరు అమ్ము సిస్టర్ అయితే అడిగిందండి, సంగటి చాలా రోజులుగా వీడియో పెట్టక్క అనేసి. తన కోసమే చూపిస్తున్నాను నేను. సంగటి ఎవరు తింటారు లేబ్బా, సంగటి మా సైడే కదా తింటారు, ఆంధ్ర మొత్తం తినరు కదా అని అనుకున్నాను. సంగటికి కూడా ఫ్యాన్స్ చాలామంది ఉన్నారబ్బా. చాలామంది అడుగుతారు సంగటి భలే ఉంటుంది మీ రాయలసీమ సంగటి అనేసి. ఇప్పుడైతే లో ఫ్లేమ్ మీద పెడదామండి. పెట్టయితే కాసేపు ఉడికించుకుందాము. చూడండి, సిమ్లో పెట్టి అయితే ఉడికిచ్చాను. సంగటి అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం కలికి ముద్దలు పట్టుకోవడమే. ఇట్లా సంగటి కట్టి ఉంటుందన్నమాట. మెల్లగా కలుపుకోవాలి, ఒకేసారి కాకుండా ఇలా సంగట్లో పిండి కలిసేలాగైతే కలుపుకొని ఫస్ట్ సన్నటి మంట మీద ఇలా ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలండి, ఉంటలు పట్టకూడదు. నేను వీడియోలో క్లియర్గా చూపిస్తామన్న ఉద్దేశంతో ఇలా కలుపుతున్నానే తప్పితే సంగటి కలికేది వేరే లెవెల్ ఉంటుంది. సంగటి కలికే దాంట్లోనే ఉంటుంది టేస్ట్ అనేసి అయితే మా పెద్దవాళ్ళు చెప్తారు. ఎక్కడ పిండి లేకుండా మొత్తం కలిసేలాగైతే కలుపుకోవాలండి. నెయ్యి కాస్త వేసుకుంటే కూడా బాగుంటుంది. మనం రోజు నెయ్యి వేయలేం కాబట్టి వేయను, కానీ ఫంక్షన్స్కి గాన చేస్తారు కదండి, ఆ సంగటిలో అయితే ఖచ్చితంగా నెయ్యి వేస్తారు. కలికేసాను అన్నమాట. ఇప్పుడు ఇలాగైతే తీసేద్దాం. దీన్ని మానబొప్పి అంటామండి మేము. మానబొప్పినైతే నీళ్ళతో తడి చేసుకోవాలి. ఇదిగోండి, ముద్ద అయితే రెడీ అయింది. ఇలా పక్కన ప్లేట్లో అయితే పెట్టుకుందాము. మనకు కావాల్సిన సైజులో అయితే ముద్దలు పట్టేసుకోవడమే. ఇంకా అన్ని ముద్దలు పట్టేసిన తర్వాత అయితే చూపిస్తాను. అంతే సింపుల్ అన్నమాట. కొంతమంది కొత్తగా సంగటి చేసే వాళ్ళు అయితే వేడిని తట్టుకోలేరండి, వేడి వేడి సంగటిని ముద్దలు పట్టడము. వాళ్ళు చిన్న కప్లో క్యారియర్ గిన్నెలకేసి కూడా అలాగే ముద్దలు చుట్టుకోవచ్చు. మాకు బాగా అలవాటు కాబట్టి, వేడిని తట్టుకుంటాం కాబట్టి మేము అట్లే చేస్తామండి. సుడి ఉడుకు సంగటి ముట్టుకోగలము, ముద్దలు పట్టగలము, మా చెయ్యి అలవాటు పడి ఉంటుంది. టౌన్లో ఉండేవాళ్ళు, కొత్తగా సంగటి చేసేవాళ్ళు అయితే వేడిని తట్టుకోలేరు. ఇంకొక ముద్ద అయితే అవుతుంది. ఫైనల్గా ముద్దలు పట్టడం అయితే అయిపోయిందండి. మాకు ఒక సెంటిమెంట్ ఉందండి, చేసిన చట్నీ ఖాళీగా పెట్టకూడదు అని. అందుకోసం అయితే ఈ ముద్ద దాంట్లోకేసి అయితే పెడతాను.
ఇదిగోండి, ఫైనల్గా ముద్ద అయితే రెడీ అయిపోయింది. సంగటి ముద్ద, గింజల పులుసు అన్నమాట. ఇదిగోండి, పచ్చి గింజల పులుసు సంగటి ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అన్నమాట. పొద్దున్న ఇదే తింటాం, మధ్యాహ్నం కూడా ఇదే తింటామండి. మళ్ళీ స్పెషల్గా ఏముండవు. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. Thank you for watching. Bye.